హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. నాకు ఒక అనుమానం రమా. ఏమిటి? పెళ్లి గురించి తనకు ఇంకా క్లారిటీ రాలేదని. దానికి క్లారిటీ వచ్చేలోపు నాకు మతిపోయేటట్లుంది. దిగులు పడకు. ఈ రోజుల్లో ప్రేమించింది అయినా పెద్దలు కుదిర్చిందైనా పెళ్ళంటే ప్రతి ఒక్కరూ భయపడుతున్నారు. రోజులు అలా ఉన్నాయి. వాళ్ళు ఓ అయోమయానికి గురి అవుతున్నారు. కాలం గడిస్తే ఆవేశం తగ్గి తనకు ఆలోచన మొదలవుతుంది. అంతేనంటారా? రమలో దిగులు. ప్లీజ్, ఇప్పటికి మటుకు ఈ సంభాషణకు ఫుల్ స్టాప్ పెడదాం. అదే టాపిక్ మాట్లాడి నాకు బామకిలాగా చికాగ్గా ఉంది అన్నాడు నవ్వుతూ. సత్యభామ స్కూటీ మీద బయలుదేరి సందు మలుపు తిరుగుతూ, అమ్మకి అబద్ధం చెప్పాను తెక్కొచ్చి బయటపడడానికి. కానీ అది ఇంట్లో ఉందో ఎటన్నా ఊరేగిందో తెలుసుకుని వెళితే బెటర్. ఊరేగటం అనే తన మాటకు తనే నవ్వుకుంటూ 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీనిధికి ఫోన్ చేసింది. శ్రీనిధి, సత్యభామ, సంజన ఎల్కేజీ నుండి ఇంటర్మీడియట్ దాకా క్లాస్మేట్స్, బెస్ట్ ఫ్రెండ్స్. ఆ తర్వాత వాళ్ళు ఎంచుకున్న కాలేజీలు వేరైనా స్నేహం మటుకు దారి మళ్ళలేదు. ఒకరికొకరు ప్రాణమని చెప్పొచ్చు. ఎవరింటికి ఎవరు ఎప్పుడైనా వచ్చే చనువు, మనసులో ఉన్నది ఏదైనా పంచుకునే అనుబంధం వారి మధ్య ఉంది. కానీ సంజన మటుకు కొత్త జాబుకు మారి 2 ఏళ్లుగా బెంగళూరులో ఉంటుంది. అవతల శ్రీనిధి, బామా చెప్పు అంది బద్ధకంగా. శ్రీ, నువ్వు వెంటనే బయలుదేరి హైమాక్స్కి వస్తావా? ఏదో చెత్త సినిమా చూసి టైం కిల్ చేద్దాము అంది శ్రీనిధి. ఏంటే, నేను ఇంకా నిద్ర కూడా లేవలేదు. పొద్దున్నే ఏం పీకల మీదకి వచ్చింది ఆవలిస్తూ అంది శ్రీ అనబడే శ్రీనిధి. నువ్వింకా నిద్ర లేవలేదు, నేనేమో రాత్రంతా నిద్రలేక తెల్లారి శాంతి లేక అల్లల్లాడుతున్నాను. ఏ రాకుమారుడన్నా అల్లరి పెట్టాడా? నేనిక్కడ టెన్షన్తో చస్తుంటే నీకంతా ఎగతాళి, నిన్ను చంపేస్తా. అబ్బా, ఈ మధ్య టెన్షన్ టెన్షన్ అని తెగ చంపుతున్నావు. విని విని ఆ టెన్షన్ నాకు కూడా అంటుకునేటట్లుంది. ఆ మాట పూర్తయ్యవకముందే ఫోన్ కట్ చేసింది సత్యభామ. నిజంగానే మ్యాటర్ సీరియస్గా ఉన్నట్లుంది, లేకపోతే ఇంత సీరియస్ అవ్వదు. కాల్ కట్ చేయదు. ఏమైందో ఏంటో కళ్ళు మూసుకుని దొర్లుతూ ఆలోచిస్తోంది శ్రీనిధి. అలా ఆలోచిస్తున్న శ్రీనిధి కప్పుకున్న దుప్పటిని ఎవరో ఒక గుంజు గుంజటంతో ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఎదురుగా సత్యభామ మొహమంతా ఆవేశంతో నిండిపోయింది. మెట్లు గబగబా ఎక్కి వచ్చిందేమో రొప్పుతోంది. నేను ఏం చేయాలో తెలియక తలపట్టు కూర్చుంటే నువ్వు నిద్రపోతున్నావా, సిగ్గుండాలి అంది మీదపడి చిన్నగా గుద్దుతూ. అబ్బా ఆపు నీ సోది, నువ్వు చెప్పిన ప్రతిదానికి రియాక్ట్ అవుతూ పోతుంటే ఈ పాటికి ఏ పిచ్చాసుపత్రిలోనో ఉండేదాన్ని అంది చేతులు అడ్డం పెట్టుకుంటూ. రాక్షసి, అంతలేసి మాటలు ఎలా అంటున్నావు, నీ నోరు ఎలా వచ్చింది అంది గుద్దటం ఆపి కోపంగా చూస్తూ. ఆ ఇలా వచ్చింది అంది నోరు పెద్దగా విప్పి చూపి పకపకా నవ్వుతూ. నీకు ఎగతాళిగా ఉంది నా బాధ, ఇంకా చాలు నవ్వటం ఆపు అంది శ్రీనిధి పక్కలో కూలబడుతూ. శ్రీనిధికి జాలేసింది. ఏమిటే నీకు ఇప్పుడు అంత కష్టం ఏమొచ్చింది అంది లేచి కూర్చుంటూ. మా అమ్మా నాన్న మళ్ళీ నా పెళ్లి అటాక్ మొదలుపెట్టారు. ఆపవే తల్లి, ఏదో యాసిడ్ అటాక్ అన్నట్లు మాట్లాడుతున్నావు.
కాక ఏమిటే పెళ్ళి అంటే ఎంత కష్టం అంది నోటిని సున్నాలాగా చుట్టి బాధగా మొహం పెట్టి. పసిమి ఛాయ, నిటారైన ముక్కు, వెలుగులు నింపుకున్న చారడేసి కళ్ళు, విల్లులాగా ఉన్న నోరు, దిగులుగా తను కూర్చున్న తీరు పరిశీలనగా చూస్తున్న శ్రీనిధికి తను ఆడపిల్లే అయినా సత్యభామను ఒక్క క్షణం కౌగిలించుకుని ముద్దు పెట్టుకోవాలనిపించింది. ఎందుకు అలా అనుకుంటున్నావు? నువ్వు చాలా అదృష్టవంతురాలివి. నిన్ను చూసిన వాడు ఎవడైనా కాదనగలడా? టక్కును ఒప్పేసుకుంటాడు. అదే నా బాధ. అలా పెళ్లి చూపులు చూసేసి కొంతవరకు పాజిటివ్ గుణాలు, హాబీల గురించి మాట్లాడుకుని పెళ్లి చేసేసుకోవటం నాకు అర్థం కాని విషయం, అర్థం లేని విషయం అంది మొహం జాలిగా పెట్టి. మరీ ఏమిటి, డేటింగ్ చేయాలని నీ ఉద్దేశం? నోనో, అది కాదు, కంగారుగా అంది. మరి ఏమిటి తల్లి? ఒకరి గురించి ఒకరికి పూర్తిగా తెలియాలి, ఆ తర్వాతే పెళ్ళి. అదే అసాధ్యం. అలా అనకే దిగులుగా అంది సత్యభామ. లేకపోతే మరి ఎలా అనాలే? ప్రేమించుకునే వాళ్ళు కూడా తన గురించి తెలియక తగ్గదే చెప్పు తగ్గదే, అవతల పార్ట్నర్కి ఇష్టంగా ఉండేవే చెప్తారు. పెళ్ళి అయ్యి కలిసి జీవించేదాకా ఉన్నది ఉన్నట్లు ఎవరూ తెలుసుకోలేరు. అప్పుడు కూడా డౌటే. ఒక్కసారిగా సత్యభామ మనసులో మనోజ మెదిలింది. ఏమో కావచ్చు అంది ముభావంగా. అనుమానమా? ముమ్మాటికి అంతే. పెళ్లి చేసుకుని ఎన్నో ఏళ్ళైనా ఒకరికొకరు అర్థం కాని వాళ్ళు కోకొల్లలు. అలాంటిది నువ్వు చెప్పేది ఓ పిచ్చి కళ అనిపిస్తోంది. లైట్ తీసుకో. ఏమిటి లైట్ తీసుకునేది? ఇది నా లైఫ్ అండ్ డెత్ సమస్య. నీ అందం, చదువు, ఉద్యోగం చూస్తే బొడ్డోడిని పిల్లకొంక నుండి పళ్ళు రాలిన ముసలోడి దాకా పడిపోతారు. నువ్వు చెప్పే వ్యక్తిత్వము, ఆత్మగౌరవాలు తొక్కా తోలనేని వాళ్ళ మనసులో చచ్చినా రావు. అవసరమైతే నిన్ను వదలలేక నువ్వు చెప్పిన ప్రతిదానికి ఊకొడతారు. మీ వాళ్ళు వెంటనే పెళ్లి చేస్తారు. పెళ్లికి ముందు అర్థం చేసుకునేందుకు ఇంకా నీకు టైం ఎక్కడిది? పోనీ మేము కలవకుండా, నేనెవరో తనకి, తనెవరో నాకు తెలియకుండా, ఏమి జాబ్ చేస్తామో కూడా ఐడియా లేకుండా, ఒకరికొకరు చూసుకోకుండా ఇంటరాక్ట్ అయ్యి అర్థం చేసుకుని ఆపై ఆపవే బాబు, ఇదేమన్నా సినిమానా? ఒకరినొకరు చూడకుండా మాట్లాడకుండా అర్థం చేసుకోవటం ఏమిటే? ఒకరితో ఒకరు ఇంటరాక్ట్ అయితేనే కదా ఒకరికొకరు అర్థమయ్యేది, వ్యక్తిత్వాలు తెలిసేది. ఏం ఆశపడకూడదా? ఆశపడచ్చు, కానీ వాస్తవానికి ఇంత దూరంగానా? అది దురాశ అవుతుంది. మరి ఏం చెయ్యనే? దానికి జవాబు నేను చెప్పను. నువ్వైతే ఏం చేస్తావు? ఏమిటి కొత్తగా అడుగుతున్నావు? నీకు తెలుసుగా హాయిగా మ్యాట్రిమోనియల్లో వెతుక్కోవటం మొదలుపెట్టానని. ముక్కు ముఖం తెలియని వాడిని అలా కూరగాయలు ఏరుకున్నట్లు ఏరుకుని పెళ్లి చేసుకోవటం నీకేమీ అనిపించదా? అందరూ చేస్తున్న పనేగా, ఏముందానికి ఫీల్ అవ్వటానికి? సొసైటీతో పాటు మనము అన్నట్టు ఏదో కొత్త మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేశాను, కాస్త చూడు అని పాస్పోర్ట్ ఇచ్చింది. అమ్మ బిజీగా ఉండి కుదరలేదు, ఈరోజు సెలవేగా, దాని పని పడదాము హుషారుగా అంది. మ్యాట్రిమోనీ గురించి అమ్మ వాళ్ళు తనకి చెప్తే ఇరిటేట్ అయి పారిపోయి వచ్చేసింది. మరి శ్రీనిధి అంత ఆనందంగా ఉందే, ఎవరిది లోపం? తనదా నాదా? సత్యభామలో మదనం.
ఓయ్ బామా, నీ ఆలోచనలు ఆపి వెళ్ళి అమ్మతో కొంచెం టైం స్పెండ్ చేసిరా, నేను ఫ్రెష్ అయిపోతాను, ఇద్దరం కలిసి నా మొగుడిని ఎతుకుదాము అంటూ హడావిడిగా బాత్రూంలో దూరింది శ్రీ. సత్యభామ వంటగదిలోకి వెళ్ళి చూసింది. అక్కడ ఎవ్వరూ లేరు. పెరట్లో నుండి మాటలు వినపడుతుంటే అటు తొంగి చూసింది. అక్కా, శ్రీకి నువ్వు చెప్పినట్లే ఆ కొత్త మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేశాను. ఎలా జరుగుతుందో ఏమో శ్రీనిధి అమ్మ ఫోన్లో తన అక్కతో చెప్తోంది. దానికి జవాబుగా అవతలావిడ అక్క ఏదో చెప్తున్నట్లుంది. 2 నిమిషాలు శ్రద్ధగా విన్న తర్వాత, దానికి తొందరగా పెళ్లి చేసి పంపి ఆ అప్పు తీర్చుకోవాలి. ఈలోపు చిన్నోడు పై చదువులకు వస్తాడు, అదే కదా బెంగ అంది దిగులుగా. మరలా అవతల అక్క ఏదో చెప్పింది. అవునక్క, నువ్వన్నట్లు దేనికైనా టైం రావాలి, కానీ దాని సంగతి తెలుసుగా, ఎప్పుడు పెళ్లి టాపిక్ వచ్చినా బాగా ఏరి ఏరి మంచి వరుడిని ఎన్నుకోవాలి. మీ రోజుల్లో లాగా కాదు, ఇది మా ఆడపిల్లల టైం అంటూ స్పీచ్లు ఇస్తుంది. ఏదో వస్తువు కొనుక్కున్నట్లు వాగుతుంది. ఇప్పటికి 4 మ్యాట్రిమోనీల చెత్త అని తీసిపడేసింది. ఇలాంటి మెంటాలిటీతో ఎన్ని ఏళ్ళు టైం తీసుకుంటుందో అని భయం. ఆవిడ గొంతు మూగబోయింది. వింటున్న బామ్మ ఉలిక్కిపడింది. మా అమ్మ కూడా ఇలాగే బాధపడుతుందా అన్న ఆలోచన తన మనసును కలవరపరిచింది. సరే అక్క, ధైర్యంగా ఉంటానులే. ఆ దయ్యానికి సెలవు ఇంటిలోనే ఉంది. నా మాటలు వింటే కయ్యమంటుంది. ఉంటాను. ఓ అమ్మో, మా మీద మీ తల్లులకి ఇంత మంచి అభిప్రాయమా అని ఉలిక్కిపడి ఆవిడ తన రాక గమనించేలేపే అక్కడి నుండి తప్పుకుని గుబుక్కున హాలులోకి వెళ్ళి కూర్చుంది. ఏంటమ్మా, ఎలా ఉన్నావు? అమ్మా అందరూ బాగున్నారా? హాలులోకి వస్తూ ఆప్యాయంగా అడిగింది ఆవిడ. పైన ఆంటీ అని అంతకన్నా ఆత్మీయంగా సమాధానం చెప్పింది బామ్మ. నీ పెళ్లి ఆమె మాట పూర్తి అవ్వకముందే సత్య, ఓ సత్యభామ, బామా ఇలారా అని శ్రీ పెట్టిన హడావిడి కేకలకు అమ్మ ఈవిడ ప్రశ్నల నుండి తప్పించుకున్నాననుకుంటూ అక్కడి నుండి ఒక గెంతులో శ్రీనిధి రూంలోకి దూరింది. అక్కడ అర్ధనగ్నంగా ఉన్న శ్రీనిధిని చూసి, ఛీ, సరిగా డ్రెస్ చేసుకోకుండా ఎందుకు పిలిచావు హడావిడిగా అంది సత్యభామ పక్కకు మొహం తిప్పుకుంటూ. పెళ్లి ప్రయత్నాలు మొదలు పెట్టాము, మరి కాస్త సిగ్గు వదిలించుకునే ట్రయల్స్ కూడా స్టార్ట్ చేసే ప్రయత్నం అంది అల్లరిగా నవ్వుతూ. నీతో పెట్టుకోకూడదు, సర్లే టిఫిన్ తినవా? బ్రష్ చేసుకుని టిఫిన్ తిని మళ్ళీ పడుకున్నాను. ఇంత బద్దకిష్టుని డట్టి పిల్లని చేసుకున్న వాడెవడో చచ్చాడే అంది చికాగ్గా మొహం పెట్టి. అసలైన వాటిలో యాక్టివ్గా ఉంటాలే, దానితో ఆ గురుడు ఇంప్రెస్ అయిపోయి నా బద్ధకాన్ని పోషిస్తాడు అంది పెద్దగా నవ్వుతూ. అబ్బా బూతులు, నీతో పెట్టుకున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ. ఓ తల్లి, నీకేమర్థమైందో, నేను బుద్ధిగా జాబ్ శాలరీ విషయంలో యాక్టివ్గా ఉంటాను అన్నాను అంది కన్నుగీటుతూ. అతి తెలివి ఉపయోగించక నోరు మూసి సిస్టమ్ ఓపెన్ చేయి. శ్రీనిధి టేబుల్ ముందు కూర్చుని ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఆన్ చేసింది. అది బూట్ అవుతోంది.
అన్నట్లు బామ్మ, సంజు నీతో టచ్లో ఉందా? నేను మొన్న ఫోన్ చేసినా తీయలేదు. లేదే, మాట్లాడి 10-15 రోజులు దాటింది. ఎక్కువసేపు మాట్లాడలేదు, పనిలోడ్ ఎక్కువ ఉందంది. అందుకేనేమో నా కాల్ కూడా అటెండ్ కాలేదు. ఏదైనా దాని పని హాయి కదూ, మనలాగా ఈ సంబంధాలు వెతుక్కునే బాధ లేదు. ఎంచక్కా ప్రేమించేసిందంటూ శ్రీ మ్యాట్రిమోనీలో లాగిన్ అయింది. సంజు కూడా ఉద్యోగంలో బాగా సెటిల్ అయిందిగా, ఇక పెళ్లి చేసేసుకోవచ్చు. తనది శరత్ది కాలేజీ నుండి ఉన్న అనుబంధం. పెళ్లి అంటే ఏ టెన్షను ఉండదు కదా తనకి. దాని పెళ్లి సరే, నా పెళ్లి కొడుకుని వెతుకుదాం పదా అంటూ సైట్లోకి దృష్టి పెట్టింది. ఆ సైట్ అంతా కొత్త సత్యభామకు, ఇంతగా చూస్తుంది. బామ్మ ఇది చూడు నా ప్రొఫైల్ అని చూపించింది. కెవ్వుని కేక పెట్టింది సత్యభామ. తూతూ ఏమైంది అంది వీపు మీద చరుచుకుంటూ శ్రీ. నీ ఫోటో మాట రానట్లు ఆగిపోయింది బామ. అందంగా లేనా, అసలేమీ బాలేనా అంది కళ్ళు ఎగరేసి. విడిగా ఉన్న దానికన్నా చాలా ఎక్కువ అందంగా ఉన్నావు అంది ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. అందుకని అరుపు, అది స్టూడియోలో ఒక గంట కష్టపడి తీయించుకున్న ఫోటో. నిజంగా ఎంత ప్రొఫెషనల్గా తీశాడో మెచ్చుకోవాలి. నువ్వు ఈ చిన్నదానికే ఇలా అయితే ఎలా, ముందు ముందు ఇంకొన్ని చూస్తే స్పృహ తప్పుతావేమో చూసుకో అంది నవ్వుతూ సిస్టంలో డౌన్ యారో కొడుతూ. ఇదేమిటి ఇలా ఫీల్ చేశావు, నీకు వంట ఇష్టమైన హాబీనా, నీ అబద్ధానికి కాపీ కలపవు అంది. ఆ తర్వాత కాలం చదివి సత్యభామ, అది వాళ్ళకి తెలియదుగా. అమ్మో, డ్రింకింగ్ కాలంలో నో డ్రింకింగ్ అని రాశావు, మరి బయట పిక్నిక్లకు ఫ్రెండ్స్కు బర్త్డే పార్టీలలో సరదాగా డ్రింక్ చేస్తావుగా. కెవ్వు కేకలను కంట్రోల్ చేసుకుంటూ గబగబా దులిపేసింది. అరవకు, అమ్మ వింటే నన్ను తిట్టదు, తను పొడుచుకుని చచ్చిపోతుంది. మరి ఇలా తప్పుడు సమాచారం ఇస్తే తర్వాత కష్టం కదూ అనుమానంగా అడిగింది సత్యభామ. నేను ఇక్కడ ఇచ్చిన అబద్ధాలు జీవితాన్ని ఇబ్బంది పెట్టనివి. అమ్మ దగ్గర ఉన్నంత కాలమే ఈ బద్ధకం. పెళ్లితో ఆనందమేమో కానీ బాధ్యత మటుకు తప్పక పెరుగుతుందని తెలుసు. దానిలో భాగంగా వంట నేర్చుకోలేనా? తలెగరేసి నవ్వింది శ్రీ. ఓకే, మరి డ్రింక్ సంగతి ఏమిటి? సోషల్ డ్రింకింగ్ జస్ట్ సరదాయేగా. కాబోయే వరుడికి పెళ్లికి ముందుగానో లేదా అయిన తర్వాతో చెప్తాను. ఆ సరదా యాంగిల్లో ఆలోచించి సపోర్ట్ చేస్తే సరే, లేదా లైట్ తీసుకుంటాను. అది నేను మానుకోలేని అడిక్షన్ కాదుగా అంది కాస్త భారంగా. తను చెప్పే విధానం వింటే శ్రీనిధికి కూడా పెళ్లి పట్ల కొన్ని అనుమానాలు భయాలు ఉన్నాయేమో అనిపించింది సత్యభామకు. అంతలోనే హుషారుగా, ఏయ్ బామా, ఈ ప్రొఫైల్ చూడు, బాగున్నాడు కదూ, క్వాలిఫికేషన్ కూడా బాగానే ఉంది అంది. వరుడు ప్రొఫైల్లో ఒకటి క్లిక్ చేసి పరీక్షగా పట్టి పట్టి చూసింది బామ్మ. వెంటనే కెవ్వు కేక పెట్టింది. అబ్బా, ఇందాకటి నుండి చూస్తున్నాను, ఏమిటి ఆ కేకలు? నాకు పెళ్లి కాదు, నీ కేకలతో చావు వచ్చేటట్లుంది అంది కుర్చీలో ఎగిరిపడుతూ. వీడు మాకు దూరపు చుట్టం, అప్పుడప్పుడు ఫంక్షన్లో కలుస్తాము. ఎత్తు 6 అడుగులు అని ఇచ్చాడు. అసలు ఎత్తు 5.5 కూడా ఉండడు తెలుసా?
పర్వాలేదులే, నా హైట్ 5 అడుగులేగా. అయినా అబ్బాయి అమ్మాయి కన్నా ఎత్తు ఉండాలని రూలా? సెలబ్రిటీలు కూడా ఈ రూల్ ఫాలో అవటం లేదు. వయసు విషయంలో కూడా అంతే. అబ్బాయిలు తమకన్నా పెద్దవాళ్ళని చేసుకుంటున్నారు. వయసుతో పాటు అమ్మాయిలకు మెచ్యూరిటీ కూడా పెరుగుతుంది. అందుకే అలా చేసుకుంటే మంచిదని కొంతమంది అంటున్నారు. సరే సరే, నీకే నీ ఇష్టం. అతను చదువులో చాలాసార్లు డింకీలు కొట్టాడు. ఈ డిగ్రీలన్నీ ఫేక్, డబ్బులిచ్చి కొనుక్కున్నాడు ఇంకా అంది ఆసక్తిగా శ్రీ. ఆ ఉద్యోగం రికమెండేషన్తో తెచ్చుకుంది. పెద్ద పొడి చేసినట్లు రాసుకున్నాడు. నాకు తెలిసి ఇలా ఉంటాయి అసలు కథలని అంది నెమ్మదిగా శ్రీనిధి. మరి తెలిసి ఈ సర్చింగ్? ఆశ్చర్యంగా అడిగింది సత్యభామ. దానికి టెన్షన్ ఎందుకు, ఇది జస్ట్ సెర్చింగ్. అన్నీ నచ్చితే మరో దారిలో వెరిఫై చేసుకుంటాము. ఎలా? జీతం గురించి ఆ మిస్టర్ ఎక్స్ని జాబ్ పే స్లిప్ అడిగి వెరిఫై చేస్తాము. కలిసినప్పుడు అసలు రంగు రూపు ఎత్తు అవన్నీ బయటపడతాయిగా. మ్యాట్రిమోనీలో ఈ వెతుకులాటన్ని మొట్టమొదట కలుసుకోవటం దాగా వేసే ఎరలు చాలా క్యాజువల్గా చెప్పింది. తనకు తెలియని విషయాలు లోకంలో చాలా ఉన్నాయని, తను అమాయకురాలని మొట్టమొదటిసారి సత్యభామకు తన మీద తనకు అనుమానం వచ్చింది. అలా మ్యాట్రిమోనీ సైట్లో పెళ్లి సంబంధాలను కొన్ని సీరియస్గా మరికొన్ని జోకులు వేసుకుంటూ చూశారు. వాటిలో కొన్ని షార్ట్ లిస్ట్ చేసింది శ్రీనిధి. శ్రీ అడిగినప్పుడు తనకు తోచిన సలహాలు ఇచ్చింది సత్యభామ. శ్రీ లేచి భోజనానికి రండి, 2 గంటలు దాటింది అని శ్రీనిధి అమ్మ పిలిచేదాకా వాళ్ళకు లంచ్ టైం అయిందని అర్థం కాలేదు. టైం ఇట్టే గడిచిపోయింది వాళ్లకు. లంచ్ చేసేటప్పుడు సత్య కాస్త శ్రీని గైడ్ చేయమ్మా, దీని పెళ్ళి అయితే మా బాధ్యత గట్టెక్కుతాము అంది ఆవిడ. రాంగ్ పర్సన్ అడుగుతున్నారు ఆవిడికి వినపడకుండా మెల్లగా గొనిగింది సత్యభామ శ్రీ చెవిలో. అమ్మా, ఆ పెళ్లి కొడుకులను చూసి తలనొప్పి వచ్చింది, అందుకని. ఏమిటి ఆ మాటలు, పోనీ కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ చూడండి అంది ఆవిడ శ్రీనిధి మాటలకు అడ్డుపడుతూ. నా వల్ల కాదు, మేము బయటకు వెళతాము, వీలైతే సినిమాకి అని ఖచ్చితంగా చెప్పేసి సత్యభామ చెయ్యి పుచ్చుకుని ఈడ్చినట్లుగానే బయటికి నడిచింది. స్కూటీ తీసుకుని ఇద్దరూ బయలుదేరారు. తల్లి, నువ్వు పార్క్ చేసి టోకెన్ తీసుకునిరా, ఈలోపు నేను టికెట్స్ కొంటానంటూ కౌంటర్ దగ్గరకు పరిగెత్తింది. చివరి 2 టికెట్స్ మన కోసమే అన్నట్లు లక్కీగా దొరికాయి. పద పద టైం అయిపోతుంది అంటూ పార్కు చేసి వచ్చిన బామ్మను ఈడ్చుకున్నట్లే థియేటర్లోకి తీసుకుపోయింది. సినిమా అయి బయటకు వచ్చిన తర్వాత, ఏంటి బామ్మ నీకు మరీ నచ్చలేదా సినిమా అంది స్కూటీ తీస్తున్న సత్యభామతో. అదేం లేదే, బానే ఉంది. నీ మొహం చూస్తే తెలుస్తోందిలే నచ్చలేదని. అయినా నీకు ప్రేమంటే అంత విరక్తి ఎందుకు? విరక్తి ప్రేమ మీద కాదు, సినిమా మీద అంది నవ్వుతూ. సో ప్రేమంటే ఇష్టమే అన్నమాట. ఎంతమంది ప్రపోజ్ చేశారు తమకు అంది కన్ను గీటుతూ. శ్రీ, నీకు తెలియని అలాంటి ప్రేమ కథలు ఉన్నాయా నాకు? ఏమో, ప్రేమంటే గోప్యంగా ఉంచుకుంటారు కదా. నీ దగ్గర రహస్యాలు ఏమీ లేవు, కానీ ఒక్కటి ఉంది నీకు చెప్పనిది. ఏమిటో అది? నాకు ఇప్పటిదాకా ఎవరూ ప్రపోజ్ చేయలేదు తెలుసా? కొంత ఆశ్చర్యమే కానీ దానికి నువ్వే కారణం అనిపిస్తోంది. వాట్? నీ అందంలో ఏదో తీవ్రత ఉంది, అందుకే ఎవరూ నీ జోలికొచ్చి ఉండరు.
ఆ మాటలకు ఉలిక్కిపడింది సత్యభామ. అంతలోనే తిప్పుకుని పోనీలే పేడా పోయిందంది. శ్రీనిధిని ఇంటి దగ్గర దింపేసి సాయంకాలం వేళ తన ఇంటికి చేరుకుంది. ఏమిటి బాగా ఎంజాయ్ చేశావా? శ్రీనిధి బావుందా అంటూ ఇంటిలోకి అడుగు పెట్టగానే అమ్మా బామ్మ పలకరించారు. వాళ్ళ ఇంటిలో మాటల పట్టింపులు లేవనే చెప్పాలి. ఏదన్నా తేడా వచ్చినా రోజుల తరబడి బిగుసుకుని పోవటం అనే ప్రసక్తి లేదు. బాధో కోపమో వస్తే ఆ కాసేపు మౌనంగా ఉండటం, తర్వాత మామూలుగా అయిపోవటం వారికి అలవాటు. కాసేపు వాళ్ళతో కూర్చుని శ్రీనిధి ఇంటిలో చేసిన లంచ్ చూసి సినిమా గురించి చెప్పింది. పొరపాటును కూడా తను శ్రీ కలిసి చూసిన మ్యాట్రిమోనీ ప్రసక్తి తీసుకురాలేదు. డిన్నర్ చేసి అలసి పక్కకు చేరింది. నీకు ఎవరూ ప్రపోజ్ చేయలేదా? దానికి కారణం నీ అందంలో తీవ్రత అన్న శ్రీనిధి మాటలు మనసులో జొరబడినాయి. నిజంగా నన్ను చూస్తే సీరియస్ టైప్ లాగా అనిపిస్తానా? ఆ మధ్య తన ప్రాజెక్ట్ మేనేజర్ చంద్రుని వెన్నెలో చల్లదనం, సూర్యుని తీక్ష్ణత కలగలిపిన రూపం మీదే అన్నాడు. అతనికి అతి చనువు తీసుకుని అద్దులు మీరి మాట్లాడే అలవాటు లేదు, కానీ కవితలు రాసే హాబీ ఉంది. ఏదో దానిలో భాగంగా భావావేశంతో అన్నాడు అనుకుంది. ఇప్పుడు శ్రీనిధి అలా అనేసరికి అది గుర్తుకొచ్చి గజిబిజిగా అయిపోయింది మనస్సు. ఆ సినిమాలోగా వయసు రాగానే కాలేజీలో చేరగానే అలా ప్రపోజల్ కుప్పల కుప్పలు వస్తాయా అందరికీ? శ్రీనిధికి వచ్చి ఉంటాయా? అందుకే అలా అందా? ఏవో కొత్త ఆలోచనలు మొదలయ్యాయి. ఈరోజు ప్రేమ కథల భారం ఎక్కువైపోయింది, ఇక చాలు అనుకుంటూ రోజులాగానే పడుకోబోతూ మొబైల్ చేతిలోకి తీసుకుంది. జస్ట్ సైలెన్స్లో పెట్టడానికి శ్యామ్ నుండి మెసేజ్ వచ్చి ల్యాండ్ అయింది. ఓపెన్ చేసి చదివింది. హేయ్, ఎలా ఉన్నారు? సారీ, నేను మెసేజ్ని సరిగా చూసుకోను, మర్చిపోతా. మీ మెసేజ్ ఇప్పుడే చూశాను. మనం అనేది మా హోమ్ వాట్సాప్ గ్రూప్. దానిలో మా అమ్మా నాన్న చుట్టాలు, మా గ్రాండ్ పేరెంట్స్ అలా అందరం మెంబర్స్. ఒక్కో రోజు ఒక్కో ప్రోగ్రాం ఉంటుంది. ఓ, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ప్రోగ్రామ్స్ అంటే ఏమిటి? వెంటనే మెసేజ్ చేసింది. అవతల వాళ్ళు చెప్పే గ్రూప్ మీద క్యూరియాసిటీ తప్పితే ఇన్ని రోజులు తన మెసేజ్ పట్టించుకొని శ్యామ్కు నేనేమిటి జవాబిచ్చేది అనే ఆలోచన సత్యభామకు రాలేదు. ఓ రోజులు పాటలు, ఇంకో రోజు జోకులు, మరో రోజు తెలుగు సాహిత్యం. అలా క్రితంసారి జోలపాటలు అనే టాపిక్ కింద అమ్మ పాడిన పాట మళ్ళీ వినబుద్దయింది. పాట విని అమ్మ నీ పాట రైల్లో వింటూ నిద్రపోతున్నాను అని మెసేజ్ పెట్టి పాట ఫార్వర్డ్ చేశాను. పొరపాటున మీ నెంబర్కి కూడా పోస్ట్ చేశాను, సారీ. వెంటనే మెసేజ్కి జవాబిచ్చాడు. సారీ ఎందుకు? నిజం చెప్పనా, నేను కూడా పాట వింటూ నిద్రలోకి జారిపోయాను. మీ మనంలో ఇలా రోజూ ఉంటాయా? ఒక్కోసారి కుదరకపోవచ్చు, కానీ రోజు ఒకటి మటుకు ఫిక్స్డ్. ఏంటది? మా తాతగారు ప్రతిరోజు ఒక పువ్వు పిక్ పెట్టి శుభోదయం పెడతారు. అలా ఒక్కరోజు పెట్టకపోయినా మా అందరికీ ఆయన ఆరోగ్యం సరిగా ఉందా అని ఆలోచనతో టెన్షన్ వచ్చేస్తుంది. అంత శ్రద్ధ ఆయనకి. అవును, ఆయన ప్రకృతి ప్రేమికుడు. తన ఇంటి ముందు ఉన్న చిన్న జాగాలో మొక్కలు పెంచుతారు. వాటినే పిక్ తీసి పోస్ట్ చేస్తారు. నాకు ఇంట్రెస్ట్ ఉంది. ఓ రెండు మల్లె మొగ్గలో ఓ గులాబీయో పూస్తే చాలు, సూపర్ థ్రిల్ ఫీల్ అవుతాను. నాకు కూడా పూల మొక్కలు ఇష్టం, కానీ హెక్టింగ్ షెడ్యూల్తో పెంచడమే కష్టం. పెంచేది మా అమ్మ, నేను చూసి ఎంజాయ్ చేయటం అంతే అని పెద్దగా నవ్వే ఎమోజీ వేసింది. శ్యామ్ కూడా పక్కున నవ్వే ఎమోజీ బొమ్మలు రెండు వేశాడు. ఆ విధంగా కుటుంబ నేపథ్యం గురించి చిరు పరిచయం మొదలైంది. ఓకే గుడ్ నైట్ అంటూ పావు గంటగా జరుగుతున్న ఆ మెసేజ్ల సంభాషణలకు స్వస్తి చెప్పారు. ఇంత ఫ్రీగా ఫీల్ అయ్యి పూలు కుండీలు అని మెసేజ్లు పెట్టాను, అసలు అతను ఎవరో కూడా తెలియకుండా అన్న ఆలోచన ఒక్క క్షణం పొడచూపింది సత్యభామ మనసులో. ఎవరైతే ఏమి, అంత కూడనివి పర్సనల్వి ఏమీ షేర్ చేసుకోలేదు కదా అన్న భావనతో తక్షణం ఆ ఆలోచనను పక్కకు పెట్టి పూల గురించిన మాటలతో రిఫ్రెష్ అయిన మనసుతో హాయిగా నిద్రలేక జారిపోయింది. ఆ మరునాడు పొద్దున పచ్చని ఆకుల మధ్య ఉన్న ఓ అందమైన చామంతి పిక్చర్ గుడ్ మార్నింగ్ అని మెసేజ్తో కలిపి ఇచ్చింది శ్యామ్ నుండి. అప్పుడే విరిసిన ఆ చామంతి ఎంతో అందంగా ఉంది. సూపర్ పిక్ గుడ్ మార్నింగ్ అన్న మెసేజ్తో పాటు తన కుండీలో ఉన్న గులాబీని ఫోటో తీసి పోస్ట్ చేసి తన పనిలో పడిపోయింది. ఆపై వారిద్దరి మధ్య ఎటువంటి మెసేజ్లు లేవు. 4 రోజుల తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తూ వాట్సాప్ ఓపెన్ చేసింది. శ్యామ్ నుండి విచ్చి విచ్చని మల్లెపువ్వు ఫోటో, దాని కింద ఓ ఆడియో, ఆడియో కింద మా అమ్మ పాడిందంటూ పాట ఆన్ చేసింది. మల్లీయలారా మాలికలారా అంటూ తీయగా సాగిపోయింది పాట. తనతో పాటు బ్రేక్ఫాస్ట్ చేస్తున్న రాజేశ్వరరావు, రమ, సరస్వతమ్మ కూడా ఆస్వాదించారు ఆ పాటని. ఎప్పటిదో పాత పాట, చాలా చక్కగా పాడారు. ఎవరది ఆరాగా అడిగింది సరస్వతమ్మ. ఆ మధ్య ఒకరు నా మొబైల్ మర్చిపోతే జాగ్రత్తగా స్టేషన్ మాస్టర్ గారి ద్వారా నాకు అందేటట్లు చేశారు కదా, వాళ్ళ అమ్మ పాడిందంట, వాళ్ళందరూ చుట్టాలకి కలిపి మనం అని ఒక వాట్సాప్ గ్రూప్ ఉందంట అంటూ ఆ గ్రూప్ గురించి చెప్పింది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉందే అన్నారు ఆయన. అలా తెలియని నెంబర్ ద్వారా ఇంటరాక్ట్ అవుతున్న అవతల ఉన్నది ఆడో మగో కూడా తెలియని వ్యక్తి కుటుంబం గురించి మొట్టమొదట ఆ ఇంట్లో ప్రస్తావన వచ్చింది. సత్య శ్యామ్ మధ్య శుభోదయాల పలకరింపులు అడపాదడపా జరుగుతున్నాయి. కళ్ళ నిండుగా రకరకాల పువ్వులు, ఒక్కోసారి అరటిగెల, మరోసారి విరగగాసిన జామకాయ చెట్టు కూడా పోస్ట్ చేశాడు. వాటిని అప్పుడప్పుడు బామ్మకి అమ్మకి చూపించేది. వీటిని చూస్తుంటే ఒకప్పటి మేము ఉన్న ఇండివిజువల్ ఇల్లు గుర్తుకొస్తున్నాయంటూ తమ జ్ఞాపకాలని పంచుకున్నారు రమా రాజేశ్వరరావు. ఇలా వాట్సాప్ గ్రూప్ ద్వారా ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళతో సంబంధ బాంధవ్యాలను నిలుపుకోవటం ఎంత అదృష్టం. వారి కుటుంబం గురించి వింటుంటే ఆనందంగా ఉంది అంది సరస్వతమ్మ. ఇవన్నీ చూస్తుంటే మీ తాతగారింట్లో తిరుగుతూ చూస్తున్న ఫీలింగ్ వచ్చేస్తుంది అని మెసేజ్ చేసింది ఒకసారి సత్యభామ. ఆయన ఏ దేశంలో ఉన్నా తన కుటుంబ సభ్యులందరూ తనతో కనెక్ట్ అయ్యి తన కళ్ళ ముందు ఉన్నట్లే ఉండాలని అలా చేస్తారనిపిస్తుంది. మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్ అయిపోయారనుకోండి అని మెసేజ్ వచ్చింది శ్యామ్ నుండి. ఏదో తెలియని బంధం కుటుంబంతో ఏర్పడ్డట్లు అనిపించింది సత్యకు.
ఎప్పుడన్నా ఒకటి అరా జోక్స్ ఎక్స్చేంజ్ చేసుకోవటం, నవ్వుకోవటం కూడా వారి మధ్య ఆరంభమైంది. బామ్మోయ్ ఇది చూడు, పాత చందమామట అని మొబైల్లో వచ్చిన చందమామ ముఖచిత్రం పిక్ని సరస్వతమ్మకు చూపించింది. ఆ చందమామ ముఖచిత్రం శ్యామ వాళ్ళ మనం గ్రూప్లో మధుర జ్ఞాపకాలని పోస్ట్ చేసిన పిక్. దానిని శ్యామ్ సత్యభామకు ఫార్వర్డ్ చేశాడు. అబ్బో ఎప్పటిది? ఓరే రాజా, నీ చిన్నప్పటిదిరా. మీ నాన్నగారు తప్పకుండా కొనేవారు పిల్లల కోసమని, మీతో పాటు నేను చదివేదాన్ని అంది ఆవిడ తెలియని ఉత్సాహంతో. అవునమ్మా గుర్తుంది, ఏది చూడని అంటే రాజేశ్వరరావు గారు కూడా చిన్నపిల్లాడులాగా సంబరపడిపోయాడు. ఎవరు పంపారు పిల్ల అని అడిగాడు రాజేశ్వరరావు తిరిగి మొబైల్ సత్యకిచ్చేస్తూ. అదే ఆ రోజు మొబైల్ ఎప్పుడు? ఆ రోజు ట్రైన్ మొబైల్ అంటూ చెప్తావు, ఆ వ్యక్తికి పేరు ఊరు ఏమీ లేదా? క్యాజువల్గా అన్నాడాయన. తండ్రి మాటకు ఒక్కసారి ఉలిక్కిపడింది సత్య. అప్పుడే అక్షరాభ్యాసమయ్యి కొత్తగా స్కూల్లో చేరిన పిల్లలు ఒకరితో ఒకరు స్నేహం చేస్తారు. ఆ చెలిమిలో వాళ్లకు ఆడామగా భేదం కానీ అవతల వారి వయస్సు, అంతస్తు, చివరికి పేరు కూడా తెలియకపోవచ్చు. ఏదో వాళ్ళకు తెలిసిన వాటి గురించి బుల్లి బుల్లి కబుర్లు చెప్పుకుంటారు. వాళ్ళదో భిన్నమైన ప్రపంచం. కల్మషాలు, కుట్రలు ఉండవు, అనవసర ఆలోచనలు ఉండవు. ఇన్ని రోజులుగా సత్యశ్యామల మధ్య కూడా ఉన్నదే అటువంటి స్నేహమే. ఆ మొబైల్ వాట్సాప్ మెసేజ్లోకి ప్రవేశిస్తే ఓ బుల్లి ప్రపంచంలోకి అడుగుపెట్టినట్లే. వాళ్ళదైన ప్రపంచం, వాళ్ళకు మాత్రమే సొంతమైన ప్రపంచం. అవతల వ్యక్తి ఎవరు? ఆడా మగ, స్టూడెంటా ఎంప్లాయా, ఏ వయసు వారు, అసలు ఏం చేస్తుంటారు? ఇన్నాళ్ళు ఈ ఆలోచన రాలేదు. అవతల వ్యక్తి కూడా తనని అడగలేదే. అంటే నాలాంటి మనస్తత్వమేనా అవతల వారిది కూడా? ఇన్నాళ్ళు ఇంటరాక్ట్ అవుతున్నాను తప్పితే కనీసం పేరు అన్నా అడగాలని తట్టలేదే. పోనీ డీపీలో ఏమన్నా ఫోటో పెట్టుకున్నారా చూద్దామా అనుకుంటూ మొట్టమొదటిసారి శ్యామ్ వాట్సాప్ డీపీని టచ్ చేసి పరీక్షగా చూసింది. అది ఉదయిస్తున్న సూర్యుడి బొమ్మ. నేను వెన్నెల కురిపించే చందమామ పిక్చర్ పెట్టుకుంటే అవతల వాళ్ళు డీపీలో సూర్యుని పిక్చర్ పెట్టుకున్నారు. అసలు అవతల వ్యక్తి బేసిక్ వివరాలు తెలియకుండా ఇలా ఇంటరాక్షన్స్ ఏంటి? బహుశా నా మొబైల్ శ్రద్ధగా అందచేయటంలో చూపిన శ్రద్ధ, తన కుటుంబం మనం గ్రూప్ గురించి చెప్పటం నన్ను ఆకర్షించాయనుకుంటా. ఈ మాట టచ్లోకి వచ్చినప్పుడు అసలు తనెవరో ముందు వివరాలు అడిగి తెలుసుకోవాలి. సత్యలో కలగాగబులపు ఆలోచనలు. నిన్నే సత్య, నాన్న అడిగేది అంది సరస్వతమ్మ మనవరాలి ప్లేట్లో కాస్త చట్నీ వడ్డిస్తూ. బామ్మ చాలు చాలు, నేను ఏదో ఆలోచనలో ఉన్నాను కదా అని నీ ఇష్టం వచ్చినట్టు వంపేకు. చెప్పాగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కు మనం అనే వాట్సాప్ గ్రూప్ ఉందని, దానిలో ఇలా పోస్ట్ చేసుకుంటారని. ఎనీవే నాకు ఆఫీస్కి టైం అయింది అని ఆ టాపిక్ని హడావిడిగా అక్కడ కట్ చేసి కారులో ఆఫీస్కి బయలుదేరింది. ఫేస్బుక్ వాట్సాప్లలో ఫ్రెండ్షిప్ గందరగోళాల్లో నేను తెలియకుండానే పడుతున్నానా? అసలు సోషల్ మీడియాకు దూరంగా ఉండే నేను ఇలా తెలియని వారితో చాటింగ్ ఏమిటి? నాకే చిత్రంగా ఉంది. అయినా ఇంత ఆలోచన బదులు వీలు చూసుకుని వివరాలు అడిగి తెలుసుకుంటే సరిపోతుంది. లేకపోతే అసలు ఇంటరాక్ట్ అవటం మానేసినా నష్టమేముంది? వస్తున్న రకరకాల ఆలోచనలను సర్ది చెప్పుకుంది.
ఆఫీసులో అడుగుపెట్టిన తర్వాత ఆ విషయం గురించి పూర్తిగా మర్చిపోయింది. అలసినట్లై బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటున్న సంతోష్ రూంలోకి వచ్చిన పెద్దాయనను చూసి అలర్ట్గా అయిపోయాడు. దృఢమైన శరీరం, తెల్లని పంచె లాల్చి, నుదుటిన విభూది రేఖలు, చెవులకు బంగారు పోగులు. ఆయన పక్కనే ఓ యువకుడు వర్చస్సుతో వెలిగిపోతున్న ఆయనను చూసి ఆ ప్రయత్నంగా లేచి నుంచుని నమస్కరించాడు సంతోష్. దీర్ఘాయుష్మాన్ భవ చెయ్యెత్తి దీవించాడాయన. కూర్చోండి, మర్యాదపూర్వకంగా కుర్చీలు చూపించాడు. చెప్పండి అన్నాడు ఆపై భక్తిగా. ఆయన తన బాల్యం, విద్య, చేసిన వృత్తి గురించి అసర్గలంగా 5 నిమిషాలు చెప్పాడు. ఓర్పుగా విన్నాడు సంతోష్. అంతలో ఆ యువకుడు 2 సార్లు బయటకు వెళ్ళి వచ్చాడు. వీడు నా మనవడు మహేశ్వర్, చూశారుగా డాక్టర్, వీడు అన్నిట్లో నా పోలికే, ఒక్క విషయంలో తప్ప అంటూ ఆ యువకుడిని పరిచయం చేశాడాయన. డ్రెస్ విషయంలోనా అన్నాడు సంతోష్. ఆయనకు డూప్లాగా ఉన్న మహేశ్వర్ వేసుకున్న మోడర్న్ జీన్స్ టీషర్ట్ case చూసి, అదైతే నాకు దిగులెందుకు మరి, నాకు పెళ్లి 16వ ఏటే అయింది, వీడికి 3 పదులు నిండుతున్నా అవ్వటం లేదు భారంగా అన్నాడు పెద్దాయన. నాకు పెళ్లి కావటం లేని దిగులుతో తాతయ్య డిప్రెషన్ గురవుతున్నాడు, నసతో నన్ను తింటున్నాడు, అందుకే మీ దగ్గరకు తీసుకొచ్చాను, మీరే ఏదన్నా సజెషన్స్ ఇవ్వాలి అని టీషర్ట్స్ జేబును తడుముకుంటూ లేచి బయటకెళ్లాడు. మళ్ళీ మాటిమాటికి బయటకెళ్తున్నాడే, అది అతిమూత్ర వ్యాధా? అది పెళ్లికి అడ్డం పడుతోందా? దానికి నా దగ్గరకు వస్తే ఎలా? సంతోష్లో శరవేగంగా 1000 అనుమానాలు. చూశారా డాక్టర్, పెళ్లి గురించి దిగులు లేకుండా ఎట్లా పేలుతున్నాడో. కుర్రాడు బానే ఉన్నాడు, చదువు అబ్బలేదా, ఉద్యోగం రాలేదా? ఆరాగా అడిగాడు సంతోష్. అమాయకుణ్ణి చూసి నవ్వినట్లు పకపకా నవ్వాడాయన. అర్థం కానట్లు చూశాడు సంతోష్. చెప్పాగా నా పోలికేని వేదాలు చదువుతున్నాడు, పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలో ఫంక్షన్స్ పూజలు చేయిస్తాడు, అంతులేని సంపాదన, వచ్చే పిల్ల కాలు మీద కాలు వేసుకుని మహారాణిలాగా గడపచ్చు, 4 అంతస్తుల బిల్డింగ్ కట్టిస్తున్నాడు. ఆ పని వాళ్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటానికే వైబ్రేషన్ మోడ్లో ఉన్న మొబైల్ను తడుముకుంటూ మాటి మాటికి బయటకు పరిగెత్తుతున్నాడు. ఒక్క క్షణం ఊపిరి పీల్చుకోవటానికా అన్నట్లాగాడు. ఎప్పుడూ అప్పుడు అవుతుందిలే, నా కెరియర్ నాకు ముఖ్యమంటూ వాడు బానే ఉన్నాడు. పైకి పోయేలోపు వాడి పెళ్లి చూస్తానో లేదో అని నాకే డిప్రెషన్ డీటెయిల్గా చెప్పాడాయన. అంతా బానే ఉందిగా, మరి పెళ్ళెందుకు కావటం లేదు? వాడి వృత్తే అడ్డం పడుతుంది. అమ్మాయిలు టెక్కు జాబులు తప్ప ఈ వృత్తి చేస్తున్న వీడిని ఇష్టపడడం లేదు దీనంగా అన్నాడాయన. అది వినగానే సంతోష్ ఒక్క ఉదుటిన టేబుల్ మీద ఉన్న ఆ పెద్దాయన రెండు చేతులు పట్టుకుని బోరుమన్నాడు. ముందు కంగారపడి ఆపై కాస్త స్థిమితపడి, అయ్యో ఇంతలా పేషెంట్స్ కష్టాలు కదిలిపోతే ట్రీట్మెంట్ ఎలా చేస్తావు నాయనా అన్నాడు భుజం నిమురుతూ. మీ కష్టంలో నా కష్టం కనపడింది తాతగారు. మీ మనవడిలాగానే నాకు కూడా సైకాలజిస్ట్ అండ్ సెక్సాలజిస్ట్ అనే నా వృత్తే పెళ్లి కాకుండా అడ్డం పడుతుంది. మళ్ళీ బావురుమన్నాడు సంతోష్. పెద్ద ఆయనకి ఏం చేయాలో అర్థం కాలేదు. కాస్త తేరుకుని, ఊరుకోనాయనా, కలికాలం అంటే ఇదే. సమాజానికి ఉపయోగపడే మీ వృత్తులే మీ పెళ్లిళ్ళకు అడ్డుపడడం బాధాకరం. మీ పెళ్లిళ్ళ కోసం నేను నడుం కట్టి ప్రత్యేక పూజలు నిర్వహిస్తాను అన్నాడు ఆయన లేచి నుంచుని బయటకు నడుస్తూ. ఆ రాత్రి డిన్నర్ పూర్తి చేసి కాసేపు కుటుంబ సభ్యులతో గడిపింది భామ. తర్వాత తన రూంలోకెళ్ళి పక్కన చేరింది. తీరిక చిక్కగానే పొద్దున్న ఆలోచన తిరిగి మొదలైంది. ఏ డీటెయిల్స్ తెలియని వాళ్ళతో ఇన్ని రోజులుగా ముచ్చట్లేమిటి? అవతలి వారు కూడా కనీసం నా పేరైనా అడగలేదే. కాస్త ఆశ్చర్యంగానే ఉంది. అయినా నేను ఇంత మూర్ఖంగా ఉన్నానేంటి? తెల్లారి లేస్తే ఎన్ని మోసాలు. పోనీ ఆ నెంబర్ని బ్లాక్ చేసేస్తే? చచ్చా, ఇంత ఫ్రెండ్లీగా ఉన్న వ్యక్తిని బ్లాక్ చేస్తే ఏం బాగుంటుంది? సరే ఆలోచిద్దాం అనుకుంటూ మొబైల్ను చేతిలోకి తీసుకుంది.